అందరికీ నమస్తే, జై భీమ్, జై మండల్. నేను మీ JURRU SUDHAKAR YADAVని మాట్లాడుతున్నా. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చిన అంటే, సాయి ఈశ్వరాచారి చనిపోయాడు కదా, దాని గురించి మాట్లాడదామని వచ్చిన. అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు తొలి మరణం మన బీసీ బిడ్డదే, శ్రీకాంతాచారిది. ఈరోజు మన రిజర్వేషన్ల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం మళ్ళీ మన బీసీ బిడ్డ, అంటే మన కోసం మనం చావాలి, ప్లస్ అగ్రవర్ణాలకు రాజ్యాధికారం ఇవ్వడానికి మనమే చచ్చినాం. నేను ఒకటే చెప్తున్నా, ఎవ్వరు కూడా చచ్చిపోవద్దు. ఎందుకు చావాలి మనము? చావాల్సిన అవసరం మనకు లేదు. మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఒక గొప్ప వరం ఇచ్చిండు, ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చిండు. ఆయుధాన్ని ఉపయోగించుకొని వీళ్ళు ఎవరైతే మనల్ని మోసం చేసిరో, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయో చేసినాయో, సో మన టైం వస్తుంది, ఇంకో మూడు సంవత్సరాలు ఉంది. అప్పుడు మన టైం వచ్చినట్టు మోకా చూసి వీళ్ళకు వీళ్ళకు వీళ్ళని ఎట్లా చేయన్నా అట్లా ఇంటికి పంపించాలి. సో అప్పుడు మన కాబట్టి ఎవ్వరు కూడా తొందరపడొద్దు. ఎందుకంటే ఒక తల్లి తన కొడుకుని కోల్పోతే ఎంత బాధ ఉంటుందో వాళ్ళకే తెలుసు అది. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, దయచేసి మన బీసీ బిడ్డ ఎవ్వరు కూడా చనిపోవద్దని కోరుకుంటున్నా. అమ్మ రకరకాలుగా మన ఉద్యమాన్ని చేస్తుండాలి. సో మా బీసీ ఎస్సీ ఎస్టీల కోసం బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున డాక్టర్ విశారదన్ మహారాజ్ సార్ కూడా మన బీసీల కోసం నిలబడడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనకు ఎటువంటి అధైర్యం అవసరం లేదు. ఖచ్చితంగా మన బీసీ రిజర్వేషన్ సాధిస్తాము, దీంట్లో ఎటువంటి సందిగ్ధం అవసరం లేదు. ఖచ్చితంగా చెప్తున్నా, మనము ఈ చి చిల్లర బీసీ నాయకులను ఊసరవెల్లులను అస్సలు నమ్మొద్దు. వాళ్ళ దిక్కెళ్ళే మనకి ఇది ఇదంతా జరిగింది. వాళ్ళ ఈ చిల్లర ఊసరవెల్లి నాయకులు అప్పుడు ఈ అగ్రవర్ణ ఆధిపత్య కుల పార్టీలకు మద్దతు ఇవ్వకపోతే ఈ లొల్లే ఉండకపోవు. అప్పుడు అప్పుడేమో మద్దతు ఇచ్చిర్రు, ఇప్పుడేమో సాధిస్తలేరు, కనీసం వాళ్ళ పదవులు కూడా రాజీనామా చేస్తలేరు. అసలు వాళ్ళ ఆమరణ నిరాహార దీక్ష చేయాలి. ఏ మనం ఎందుకు చావాలి? మనం చావాల్సిన అవసరం లేదు. మన తల్లులకు మన తల్లులను బాధ పెట్టాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా మనకు ఓటు అనే ఆయుధం ఉంది కాబట్టి ఆయుధాన్ని ఉపయోగించుకొని ఇంకా మూడేళ్ళు ఉన్నాయి ఎమ్మెల్యే ఎలక్షన్లు, అప్పుడన్నా కనీసం మన రాజ్యాధికారం మనం సాధించుకొని మన రిజర్వేషన్ మనం పొందుదాం. ఉంటాం.